కాపాడాలి, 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 కాపాడాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎక్కడ సార్ ప్రజాస్వామ్యం? ఏడ బతుకునే ప్రజాస్వామ్యం?
Sir, main main of your first first sir, main of your
department వచ్చే మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము మీకు సమాచారం అయితే కూడా కనీసం స్పందించకుండా ఉంటే ఎక్కడ సార్?
మూడు గంటలు అవుతుంది సార్. మూడు గంటలు.
డబ్బులు వస్తున్నాయి. అరెస్ట్ చేయాలి, స్థానిక కౌన్సిలర్లు వెంటనే. అరెస్ట్ చేయాలి, డబ్బులు వస్తున్నాయి స్థానిక కౌన్సిలర్లు వెంటనే. కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని,
కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని.
కాపాడాలి, కాపాడాలి.
ఎక్కడ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సార్ ప్రజాస్వామ్యం? ఏడ బతుకునే ప్రజాస్వామ్యం?
Sir, main main of your first first sir, main of your
department వచ్చే మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము మీకు సమాచారం అయితే కూడా కనీసం స్పందించకుండా ఉంటే ఎక్కడ సార్?
మూడు గంటలు అవుతుంది సార్. మూడు గంటలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.